Welcome to MASS TV. ఇంధన పొదుపుతో మంచి భవిష్యత్తు ఉంటుందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. ఇంధనం పొదుపు చేయడం ద్వారా భావితరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వవచ్చని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అన్నారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం నిర్వహించిన ర్యాలీని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి జెండా ఊపి ప్రారంభించారు. కలెక్టర్ నుంచి జీజీహెచ్ మీదుగా విద్యుత్ భవనం వరకు విద్యార్థులు, అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ఇంధన పొదుపుపై అవగాహన కలిగించే పోస్టర్లు, కరపత్రాలను జిల్లా కలెక్టర్కు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవసరమైన సమయంలోనే విద్యుత్ ఉపయోగించుకోవడం ద్వారా ఆదా చేయాలని సూచించారు. ఇంధన వనరుల పరిరక్షణ బాధ్యత ప్రతి ఒక్కరిదని ఆమె స్పష్టం చేశారు. విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 20 వరకు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ భావితరాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ విద్యుత్తును పొదుపుగా వినియోగించుకోవాలన్నారు. సూర్యఘర్ వంటి పథకాల ద్వారా లబ్ధి పొందాలన్నారు. విద్యుత్తును సోలార్ ఇంధన పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహం ఇస్తున్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. AP EPDCL SE DE Uday Bhaskar Reddy, AD Veerabhadrarao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. Save nation, save energy, save energy.
కాసేపు.
జెండా బయటికి
కాకినాడ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. దాంట్లో భాగంగా కాకినాడ జిల్లాలో ఈ విద్యుత్ సంబంధించిన పొదుపు, తర్వాత రిన్యూవబుల్ ఎనర్జీ అంటే సౌర విద్యుత్ వాడటానికి ప్రోత్సహించే విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది.
సరిగా
అందులో భాగంగా కాకినాడ వైపు నుంచి కూడా మనం ఒక మూడు ముఖ్యమైన ప్రోగ్రామ్స్ గురించి లాస్ట్ వారంలో రకరకాల కాంపిటీషన్స్ పెట్టడం పిల్లలకి, తర్వాత ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అంటే రకరకాల గవర్నమెంట్ ఆఫీసెస్లో క్యాంపెయిన్ లాంటివి చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఒకటి స్టార్ అప్లయన్సెస్, అంటే ఎక్కువ విద్యుత్ వాడకుండా తక్కువ బిల్ వచ్చేట్లు స్టార్ అనే రేటింగ్తో కొన్ని అప్లయన్సెస్ వస్తాయి. సో అవి మాత్రమే వాడాలని చెప్పి దాన్ని ప్రమోట్ చేయడం, దాన్ని అందరికీ తెలియజేసేట్లు క్యాంపెయిన్ చేయడం అదొకటి. రెండోది ఆల్రెడీ ఉన్న అప్లయన్సెస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండొచ్చు, లేదా ఏసీ ఉండొచ్చు, ఎలా తక్కువ వినియోగించుకోవాలి, తక్కువ వినియోగం ఎలా విద్యుత్ ఎలా వినియోగం అవుతుందో దాని గురించి కొంత అవేర్నెస్ చేయడం. మూడోది అతి ముఖ్యమైనది పిఎం సూర్యఘర్ అని చెప్పి, ప్రధానమంత్రి సూర్యఘర్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది.
ఇలా సమానంగా.
భాగంగా ఈ పిఎం సూర్యఘర్లో భాగంగా ప్రతి ఇంటి పైన, ప్రతి ఇంటి కప్పు పైన, ఆఫీసుల పైన ఈ solar panels, roof top solar panels అంటారు. రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ పెట్టడానికి గవర్నమెంట్ వైపు నుంచి కొంత రాయితీ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే 1 కిలో వాట్ అంటే జనరల్లీ 1 కిలో వాట్ రావాలంటే 10 square meters అంటారా, 100 square meters, square feet కదా. యా, 100 స్క్వేర్ ఫీట్ అంటే 100 చదరపు అడుగుల పైన పైకప్పు ప్రదేశం ఉంటే అందులో 1 కిలో వాట్ పెట్టగలం. 200 ఉంటే 2 కిలో వాట్స్, 300 ఉంటే 3 కిలో వాట్స్. సో అలాగా ఇంటి బట్టి, లేకపోతే ఆఫీస్ ఉన్న స్పేస్ బట్టి, లేకపోతే ఏదైనా హోటల్స్ కానీ, లేకపోతే ఏదైనా గోడౌన్స్ కానీ, ఎస్పెషల్లీ మన జిల్లాలో గోడౌన్స్ ఎక్కువ కాబట్టి ఈ గోడౌన్స్ కానీ వీటి మీద ఈ పిఎం సూర్యఘర్ ద్వారా ఈ రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ పెట్టడానికి ఆల్మోస్ట్ దాదాపు 1 కిలో వాట్ అయితే 30,000, 2 కిలో వాట్లు అయితే 60,000, 3 కిలో వాట్ అయితే 78,000 చొప్పున ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. అది పెట్టగా దాదాపు ఇప్పుడు వినియోగదానికి వస్తున్న బిల్లు ఆల్మోస్ట్ 1000 రూపాయలు వచ్చేట్లయితే 1 కిలో వాట్ వాడుతున్న వినియోగదానికి 1000 రూపాయల బదులు 338 రూపాయలు వస్తుంది. సో ఆల్మోస్ట్ ఏడాదికి 8,000 రూపాయలు ఆదా చేసుకోవచ్చు. 70-75 వేలు చొప్పున పడుతూ ఉంది 1 కిలో వాట్ ఇవాళ ఇన్స్టాల్ చేయడానికి. అండ్ దాదాపు ప్రతి ఊర్లోనూ ఇవి ఇన్స్టాల్ చేసేదానికి కొందరు కాంట్రాక్టర్లు, కొందరు ఏజెన్సీలు ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రతి ఎలక్ట్రికల్ ఆఫీస్లో వాళ్ళకి సంబంధించిన సమాచారం కూడా ఉండడం జరిగింది. సో ఆ 70-75 వేలలో 1 కిలో వాట్ అయితే లెట్స్ 30,000 మనకి రాయితీ వస్తే 45,000 ఖర్చు పెడితే ప్రతి సంవత్సరం 8,000 ఆదా అవుతుంది. అంటే ఆల్మోస్ట్ 4.5-5 సంవత్సరాల్లో మొత్తం పెట్టిన పెట్టుబడి వెనక్కి రావటం, ఆల్మోస్ట్ 15 నుంచి 20 ఏళ్ల వరకు దీని లైఫ్ ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఆదాయ ప్రతి రూపాయి మనకి మిగలడం ప్రాఫిట్ లాగా. సో దయచేసి ఇది అన్ని ఇళ్లల్లో, అన్ని ఆఫీసుల్లో, తర్వాత ఎక్కడైనా ఇలాంటి స్పేస్ అది సదుపాయం ఉన్న చోట, ఎస్పెషల్లీ గోడౌన్స్ వైపు ఇది ఒక ఉద్యమంలాగా టేకప్ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వైపు నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి honourable CM, honourable deputy CM గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవాళ ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. Thank you.